कमलपाड़ में है कहते ले होना है
బడే
भाई तो उधर मुड़िया
బడే రోజు నెత్తులు బడే దాగేయండి
हाँ
బడే నెత్తులు దాగేయండి ఏమన్నా
भाई काटा कहते
ఓ బడే
हाँ हाँ भाई के भाई भी
అలాగే అవుతుంది.
ये।
అమ్మ చెల్లెమ్మ, ఏం చేస్తున్నావు?
అన్నయ్య
రాజు ఏంది నీకు పెట్టినట్టుంది పని?
నాకు పెట్టింది, నేను చూసి వెళ్దామని వస్తే చూడు అటు పెట్టింది నాకు పని.
అల్లుడికి కక్కులు కాడ పెడతాను వచ్చావు గుంటూరు నుంచి ఏడికే. మా అమ్మాయికి ఏమో రాజీ ఇట్లా నీకు పనిష్మెంట్ ఇద్దాం. ఏం పనిష్మెంట్ ఇద్దాం రాజీకి?
గుంజలు తీపి పదిసార్లు పండగ ప్లాన్ చేసుకుంది.
పదిసార్లు గుంజలు తీపిద్దామా? ఇప్పుడు నాకెంత హక్కు ఉందో నీకు అంత హక్కు ఉంది కదా.
వాళ్ళ అల్లుడికి వాళ్ళ అల్లుడికి కక్కులు కాడ పెట్టడానికి వస్తే నేను పాయ కర్రీ పెడుతున్నా మా వదినకి, తప్పేముంది?
అబ్బా అది చేపించుకుందంట
పాయ కర్రీ చేసి పెట్టాలా, చేయించుకొని నువ్వు తింటాం కాదు.
ఇప్పుడు నేను వంగి చేయలేకూడదని చెప్పి మా వదిన ఆడని చేసిద్ది అని చెప్పి మా వదిన చేస్తుంది.
కాదు.
అలాగంటావా?
ఏం కాదు. ఈరోజు వచ్చేసి మా వదిన కోసం వచ్చేసి మా అన్నయ్య పొద్దున్నే పాయ కర్రీ పాయ అయితే తీసుకొచ్చాడండి.
ఆహా, కో ఈ మే పొట్టేలు కాలు తీసుకొచ్చా.
పొట్టేలు కాళ్ళు అలానే తలకాయ.
కారం పడిద్రే
పొట్టేల తలకాయ తీసుకొస్తే ఇంక ఉదయానేమో రాజకుమారి పొట్టేల తలకాయ కూర చేస్తే అది భోజనం చేసేసి మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకొని ఇంక అంతా బాగుండాలి దేవుడు అనుకోని, ఇంకా నువ్వేం అల్లుడు చూడ్డానికి వచ్చి ఇంకా బొడ్డోడికి ఏమో ఇదిగో ఇదేందమ్మా కక్కులు కాడ అంటే బొడ్డోడు
టమాటా మొక్క ఒకటి,
కాడ కక్కుల కాడ అంటారు.
కక్కుతూ ఉంటాడు కాబట్టి కక్కులు కాడ అని అంటారు.
అంటే
ఈ రోజుల్లో కూడా నాన్న ఏంది నాన్న ఈ మూఢనమ్మకాలు పోయి డాక్టర్ డాక్టర్ దగ్గర పోయి చూపించమంటే అని చెప్పేసి రాజకుమారిని తీసుకుపోయి మన డాక్టర్ దగ్గర చూపించుకుని వచ్చాను. అయినప్పటికీ ఏదో పెద్దవాళ్ళు చెప్పిన మాటలు సద్దనమూట అన్నట్టుగా అప్పుడప్పుడు అయినా వినాలి అంతే కదా రాజే?
అంతే.
ఏం నూనె బారు పోసారా నీళ్ళేనా?
నీళ్ళు బారవేసిండ
నీళ్ళు మా అల్లుడు వాడికెళ్ళి చూడే
నీళ్ళేనా? తప్పులేదు లట్టేది. ఈడే మా అక్షయ్ చిన్నల్లుడు, పెద్దల్లుడు, అలానే పెద్ద కోళ్ళు, తర్వాత వచ్చేసాము మా పిల్లలు పిల్లకాయలు మొత్తం ఆటో కాడ ఆటాడుకుంటా ఉన్నారు.
చింటూ. సరే అండి, ఇంకా ఆయిల్ అయితే పోసేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మంట అయితే బాగా మండిపోతుంది, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే వేసేసుకుందాము.
ఎండ కూడా బాగానే మండుతుంది.
పలావ్ దినుసులు వేసుకోవాలి.
నూనె పోసుకొని తర్వాత పలావ్ దినుసులు వేసుకుంటే అప్పుడే మాడిపోయినాయి.
నూనె బాగా హీట్ ఎక్కింది అయ్యా.
ఉల్లిపాయలు కాదు ఎర్రగడ్డ, ఎర్రగడ్డలు వేసేసుకొని.
ఎర్రగడ్డలు అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం.
సరే మరి ఆ పాయ కావాల్సిన ఏమంటారు పొట్టేల కాళ్ళు చూపిలేదు కదా,
ఇదిగోండి ఇక్కడే ఉన్నాయి.
పైకి.
ఇగోండి చాలా బాగా అసలు కాల్చి శుభ్రం చేసి ఆ కొబ్బరి పీసును చూసావా? ఆ కొబ్బరి పీ ముందు కాల్చిన తర్వాత ఒక అరగంట నీళ్ళు నాన నానబెట్టి తర్వాత కొబ్బరి పీసు తీసుకొని ఆ బర్రెకి మనం రుద్దుతాం చూసావా? ఒకసారి స్నానం చేపిస్తాం రాజు, నీకు తెలుసుగా. అలానే రాజు
ఎప్పుడు రుద్దలేదు.
నాకు తెలీదు అయ్యా అసలుకి.
చాలాసార్లు తోకలు కాళ్ళు మొత్తం శుభ్రం బరగోలు పోయినప్పుడు వాగులు బాగా చేసేదిగా. అలానే వీటిని కూడా కాళ్ళు ఇవన్నీ ఆ కొబ్బరి పీసు తీసుకొని శుభ్రం చేశారు.
ఆహా.
చూడు పసుపుకి వచ్చినాయి.
ఆయన ఇప్పుడు ఇది తింటే మంచిది రాజు, ఎందుకంటే పిల్లోడు తలకే బాగా నిలబెడతాడు.
మెయిన్ పాయింట్ లాభాలు చెప్పు ఏంటి ఏంటి?
ఆ తలకే బాగా నిలబెడతాడు, మెడకాయ మెడకాయ అందుకని చెప్పేసి తింటే మంచిది ఇది.
మెడకాయ. అది కాక మన సబ్స్క్రైబర్లు కూడా రాజు ఇప్పుడు రాజకుమారి ఇప్పుడు చిన్న ఆపరేషన్ చేయించింది కదా, సూప్లా చేసుకొని తాగితే మంచిదని చెప్పేసి ఏదైనా
అవును, అంటే ఆ పిల్లకి కూడా ఎనుకలకి మంచిది. బాగా నడుము నొప్పులు నడుము నొప్పులు ఏమన్నా కానీ తగ్గిపోయింది.
అంటే ఏమైనా పుండు ఉన్నా కూడా త్వరగా మానిద్దని, ఏదైనప్పటికీ నీసు మాత్రం తినాలన్న వంకతో మొత్తం చేసుకొని తింటమే.
అబ్బా ఆమె ప్రెగ్నెన్సీ ఉన్న కాయించి అడుగుతున్నా, ఇంకా మాకే కుదరలే తెచ్చుకోవడానికి.
ఇవాళ తీసుకురావడంలే. సరేనండి, ఇంకా పలావ్ దినుసులు, ఎర్రగడ్డలు, మసాలా దినుసులు వేగిన తర్వాత తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరుకున్నది నూనెలో వేసుకుని అది కూడా పచ్చి వాసన పోయే వరకు, లేకపోతే పచ్చుకున్నప్పుడు వేయడమేనా?
ఆ పచ్చివాసన పోయేంత వరకే వేపుకోవాలా.
రాజు పచ్చుకున్నప్పుడు వేసిద్ది, అందుకే వాసన కూరలు కుదరవు.
పాప.
ఏమంటాం మరి ఇంకా. అది కాక కట్టెల పొయ్యి మీద అండి, ఇంకా మిట్ట మధ్యాహ్నం రెండు గంటలప్పుడు చేయాల్సి వస్తుంది. మా అమ్మాయిలు మా బావ రాక రాక వీళ్ళు వస్తే మా రాజకుమార్ ఏమో ఈ పని చేపిస్తుంది.
అదే లేదులేండి, ఇంకా వదిన వచ్చేసి ఆపరేషన్ చేయించుకుంది కదా, ఇంకా ఆ అమ్మాయి ఏం చేసింది అని చెప్పేసి నేనే హెల్ప్ చేస్తున్నాను.
అప్పటికి తలకాయ కూర ఉందిలేండి, తలకాయ కూరను మేకాలు రెండు కలిపి పెడితే మంచిదని చెప్పేసి మా బావ ఎగిరి డ్యాన్స్ చేస్తాడని చెప్పేసి బామ్మర్దిగా ఏదో ఒకటి ఇవ్వాలి కదా, అల్లుడు ఇంటికి వస్తే దావదా, అందుకని చెప్పేసి పెద్ద బామ్మర్దిగా అయితే మా పెద్ద బావకి ఫంక్షన్ అయితే ఇస్తున్నాను అనమాట.
వాడు మర్చిపో.
ఏం వేసుకున్నావు? కరివేపాక.
టమాటా.
కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఇంకా టమాటా ముక్కలు అయితే వేసేసుకున్నాము.
ఓకే.
మిక్సీ ఉంటే మొత్తం అయితే మిక్సీ పట్టేసుకుంటే బాగా సూప్ అలా అయ్యేది.
ఇప్పుడు ఇది కాలకూర కోసం షార్ట్స్లు యూట్యూబ్లో మొత్తం ఒక పదిహేను ఇరవై షార్ట్స్లు మొత్తం తిరిగేస్తే అందరూ ఏం చేస్తున్నారంటే ఒక పెద్ద కత్తి తీసుకుని పస పస నరికేసి వాటిని అన్నిటిని మిక్స్ చేసి,
అలా చేస్తున్నారు. ఇంకైనా ఏమీ లేదు, బాగా మగ్గిందా ఉంచుకుంటే సరిపోద్ది. ఇంక అదే మెత్తగా.
ఇప్పుడు బాయిలర్ కోడి తినే కాడికంటే నాటుకోడి తిన్నట్టుగా ఇవన్నీ తీసిపోయి మిక్సీలో వేసి మొత్తం సవధానం వచ్చి సప్పకుంటాయి మా కూరలో, రుచి రావు. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని చేసుకుంటే టేస్ట్ ఆది కాలంలో చేసిన ఆది మానవులు చేసిన కూరలే బాగుంటాయి, ఇప్పుడు ఏం బాగుంటున్నాయి. వాళ్ళు తినబట్టి ఆది మానవులకి చూసి ఆ పళ్ళు కూడా వదలలేదు.
రాజీ ఎంతవరకు వచ్చింది?
టమాటాలన్నీ బాగా ఉడికినాయి.
రాజీ ఏంది మెరిసిపోతుంది రాజకుమారి?
ఈ ఎండకు మెరిసిపోతుంది.
ఎండగా లేకపోతే మామూలుగా ఎరిపోయానా?
మామూలుగా అయిపోయింది.
అబ్బా
మామూలుగా ఎరిపోయానంటావా? ఎండ ప్రభావంలే.
ఎండ ప్రభావం అలా చూపిస్తుంది.
కాదు
సరేనండి, ఏదో పూర్తిగా ఏగిపోయినాయి. తర్వాత దీంట్లో కొంచెం అమ్మా ఎంతవరకు వచ్చింది?
సరే అండి, మొత్తం అయితే బాగా ఫ్రై అయిపోయింది. కారం, పసుపు, గరం ధనియాల పొడి, గరం మసాలా మొత్తం అయితే వేసేసుకున్నాము. అలా అదే విధంగా పుదీనా, కరివేపాకు కూడా వేసేసుకున్నాము.
ఇంకా నెక్స్ట్
మొత్తం అయిపోయినాక ఇంకా వేసేసుకో ఇయ్యే
ఒకసారి మొక్కలు కూడా వేసేసుకొని తిప్పేసుకున్న తర్వాత ఇవ్వండి మొత్తం.
బాగున్నాయి, శుభ్రంగా నీట్గా ఉన్నాయి. సరే అండి, ఇంక మొత్తం అయితే వేసేసుకుందాము.
ఓకేనండి, మొత్తం తిప్పు. తిప్పినాక ఒక నిమిషం అటు మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందామండి. ఇంకా వాటర్ మనం పోసుకోవాల్సింది ఎక్కువ. మీరు పోసే
సరే అండి, ఇంక వాటర్ అయితే పోసేసుకుందాము. ఇంకా ఒక ఐదు ఆరు నిమిషం, ఒక అరగంట అయితే బాగా ఉడికితే సరిపోద్ది. ఇంకా అదంతా బాగా గ్రేవీ థిక్ అయిపోద్ది. ఇంకా కర్రీ అయితే రెడీ అవ్వచ్చింది. కొంచెంసేపు అయితే మూత పెట్టేసుకుందాం. ఇంక నువ్వు లేకుండా మా వదిన వదిన గారు ఎండకెందుకు, వాడు మళ్ళీ ఎండపాలు అయితే.
అంతే. అమ్మా ఎంతవరకు వచ్చింది కూర?
కొంచెం ఉంది,
అయిపోవచ్చిందా? చాలాసేపు అవుతుంది కదా పెట్టి. ఏం బొడబొడలు ఆడుతుందిగా
ఉడకొద్దు,
అది కొంచెం ఉడికితే గ్రేవీ.
మొక్క ఉడికింది చూడు, స్మెల్ మాత్రం మామూలుగా మిరియాల చారులాగా ఉంది ఇది.
మిరియాల చారు అనుకోండి.
పాయా పాయా
పాయా
ఓకే, సూపర్గా ఉంది రాజీ.
రెండు నిమిషాలు ఉడకనిస్తే బాగుండిద్ది. భోజనం చేసేటప్పుడు చూపించచ్చు.
ఈ కట్టపోయికి ఏ కూర చేసినా టేస్ట్ ఉండిద్ది.
కట్టెల పొయ్యి మీదే కూర గబుక్కున అయిపోద్ది.
సరే అయిపోయిందిగా, ఇంకా బావాలకి నెల మా అమ్మాయికి అందరికీ ఇంక భోజనం వడ్డించు రాజీ. మా రోజా పిల్లలు పెట్టాను
పిల్లలు అయితే ముగ్గురికి అయితే అన్నం పెట్టేసాను, నలుగురు అయితే తింటా ఉన్నారు. ఇంకా వాళ్ళైతే ఇక్కడ గోల్ చేస్తున్నారు అని చెప్పేసి ఇంక బావకి నీకు అయితే అన్నం వడ్డించేసాను.
వడ్డించేసా ముందు బాగా
ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, అది చాలా బాగుందండి.
సూపర్గా వచ్చింది. ఈ దెబ్బకు బాగా ఏం జలుబు చేసినా కూడా జలుబు మొత్తం పోయింది అనుకుంటలే.
జలుబు, దగ్గు ఎన్నికలన్నీ గట్టి పడతాయి పాపం బావకి.
బాగుంది ముందు సనకలే కానీ.
పని పని ఎక్కువైంది కదా మొదలుకే, అందుకు.
ఇక బాగా తీసుకో.
టేస్ట్ ఎలా ఉంది?
ఆ తలకాయ కూర కూడా ఉన్నాయి
నేనే చేసింది. ఉన్నాడు.
మా, అది కూడా తీసుకురా, మీరు కూడా వడ్డించుకోండి మరి.
నువ్వు తిను అంతలోకే, చాలా టైం అయింది, ఇప్పటికే మూడు వచ్చింది టైం.
సరే నాటి.
ఎడగొచ్చావునా? మంచిగా
ఏమైంది కూర్చుంటా నేను, ఆ బాగు పెట్టు.
అడగచ్చు బాగా తింటున్నా.
ఓకేనండి, ఇంకా ఛానల్ తర్వాత అయితే పాయ. ఏంటిది కూర? ఇంకా ఇది తిన్ని, ఇంకా తిన్న తర్వాత తినచ్చులే కానీ
నువ్వేంది నీకు కూడా అతడి
చాలా బాగా చేసింది. ముందు రాజీకే అండి, రాజీకే రా రాజీ పేరు చెప్పుకొని మేము అందరం తింటున్నాం.
ఏంది నువ్వేం
నా కోసం అండి మొత్తం ఏనే తినలేనుగా.
ఏ అయినా చిన్నపిల్లలు గిన్నె తెచ్చుకున్నాయింది ప్లేట్, ఇంకో ప్లేట్ ఆడుంది.
ప్లేట్ లేకే నీ కొడుకులు పెట్టేద్దాం పల్లెలన్నీ.
సూపర్గా ఉంది, పర్వాలేదు.
అబ్బో నువ్వు కూడా మన కింద ఆడ కూర్చుంటారా పైన
నేను ఆస్తి వెళ్ళిపోతుంది.
ఆస్తి అయిపోతుందా అమ్మాయి వద్ద.